శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి మరియు అతని పీఏ గుణశేఖర్ చేసిన అవినీతి అక్రమాలపై సమగ్ర విచారణ జరిపించాలంటూ సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ నాయకులు డిమాండ్ చేశారు. శ్రీకాళహస్తిలో నిర్వహించిన మీడియా సమావేశంలో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ నాయకులు మాట్లాడుతూ నూతనంగా ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వ పరిపాలనను స్వాగతిస్తున్నామని తెలియజేశారు. శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి మరియు అతని పీఏ గుణశేఖర్ చేసిన అవినీతి అక్రమాలపై సమగ్ర విచారణ జరిపించి వారిని తగిన విధంగా శిక్షించాలని కోరారు. అదేవిధంగా శ్రీకాళహస్తి దేవస్థానాన్ని ప్రక్షాళన చేయాలని, గత ప్రభుత్వంలో శ్రీకాళహస్తి దేవస్థానంలో జరిగిన అవకతవకలు అక్రమాలపై విజిలెన్స్ విచారణ జరిపించాలని, అదేవిధంగా శ్రీకాళహస్తి దేవస్థానంలో జరిగిన అవినీతిపై శ్వేతపత్రం విడుదల చేయాలని కోరారు. మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి చేసిన అక్రమ భూదందాలపై తమ వద్ద పూర్తి సర్వే నెంబర్లు, మరిన్ని వివరాలు ఉన్నాయని, ఆ వివరాలను త్వరలోనే శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డిని కలిసి ఆయనకు వివరాలు అందజేస్తామని, దీనిపై ఆయన సమగ్ర విచారణ చేపట్టకపోతే మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి అక్రమంగా ఆక్రమించుకున్న భూములలో ప్రవేశించి నియోజకవర్గంలో ఇల్లు లేని పేదలకు ఆ స్థలాలను అందజేస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు.
గతంలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బియ్యపు మధుసూదన్ రెడ్డి గారికి ర్యాంక్ ఇస్తే అటువంటి పచ్చి అవినీతి దుర్మార్గమైనటువంటి పరిస్థితిలో వ్యవహరించడం జరిగింది. అనేక సందర్భాల్లో మా శక్తి మేరకు మేము కూడా గతంలో పోరాటాలు ఆందోళన చేశాం. కాబట్టి ఆ ఎమ్మెల్యే యొక్క అవినీతి అక్రమాలు భూదందాలపైన వెంటనే ఆయన ఆస్తులపైన విచారణ చేయాలి. అదేవిధంగా కాళహస్తి గుడిని ప్రక్షాళన చేయాలి. అదేవిధంగా ఆయనకు పిఏగా ఉన్నటువంటి గుణశేఖర్ రెడ్డిని వెంటనే సస్పెండ్ చేసి అతని ఆస్తులపైన వాళ్ళు చేసిన కార్యకలాపాలపైన విచారణ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. సుధీర్ రెడ్డి గారిని కూడా కలిసి సమగ్రమైన వివరాలతో ఆయన దృష్టి కూడా తీసుకొస్తాం. భవిష్యత్తులో వీటిపైన చర్యలు వేగవంతం కావాలి. అలా కాని పక్షంలో మేమే కొన్నిటికి అవసరమైతే మా దృష్టిలో ఉన్నటువంటి సర్వే నెంబర్లలో ఇల్లు లేని పేదవాళ్ళు ఏదైతే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఆక్రమణలో ఉన్నాయో, ఆయన అనుయాయుల ఆక్రమణలో ఉన్నాయో, ఆయన బినామీల ఆక్రమణలో ఉన్నాయో వాటన్నిటిలోకి ప్రవేశించి అవసరమైతే ఇళ్ల స్థలాలు ఇళ్లు ఆక్రమించుకుని ఇల్లు వేయడానికి కూడా మేము వెనుకడుగు వేయమని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ఎమ్మెల్యే దీనిపైన రియాక్ట్ కావాలని చెప్పేసి కూడా వారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రేపు ఎల్లుండి ఆయన కలిసి డీటెయిల్స్ మెమోరాండం కూడా ఒకటి ఇవ్వాలని చెప్పేసి మా పార్టీ నిర్ణయించింది. రైతు సంఘాలు మేము కలిపి దానికని మేము కాళహస్తి ఎమ్మెల్యే పైన ఈ యొక్క విచారణ, మాజీ ఎమ్మెల్యే పైన వెంటనే దర్యాప్తు జరిపించమని చెప్పేసి విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తారా లేదంటే జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తారా, ఏదైనా అట్లా మొత్తం ప్రజల ప్రభుత్వ సొత్తు ఏదైతే కబ్జా జరిగిందో, ప్రజల సొత్తు ఏదైతే జరిగిందో అదంతా కూడా వెలికి తీసి ప్రజలకు పంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.